నిర్మల్ జిల్లా కేంద్రంలో ఆర్డీఓ కార్యాలయం వద్ద జాతీయ రహదారిపై సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల నిరసనలో భాగంగా మానవహారాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా తమకు ఉద్యోగ భద్రతను కల్పించి పే స్కేల్ అమలు చేయాలని వారు నినాదాలు చేశారు. విద్యాశాఖలో గత కొన్ని సంవత్సరాలుగా ఉద్యోగం చేస్తున్నా తమకు పర్మనెంట్ ఉద్యోగులుగా పరిగణించడం లేదని వారంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల్లో ముఖ్యమంత్రి revanth reddy తాము అధికారంలోకి రాగానే తమను రెగ్యులర్ ఉద్యోగులుగా పరిగణించి పే స్కేల్ అమలు చేస్తామని కూడా హామీ ఇచ్చారన్న విషయాన్ని గుర్తు చేశారు. ఇప్పటికైనా తమ సమస్యను పరిష్కరించాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరారు. సమస్య పరిష్కారమయ్యే వరకు నిరసనలు ఆపేదే లేదని హెచ్చరించారు.
ఉద్యోగులు నిర్మల్ జిల్లా జేఏసీ ఆధ్వర్యంలో గత 3 రోజులుగా నిరవధిక సమ్మెను చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా మరి సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగులంతా మానవహారంగా ఏర్పడి మా యొక్క నిరసనను తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మా యొక్క డిమాండ్స్ ఏంటంటే, మేమందరం కూడా గత 15-20 సంవత్సరాలుగా సమగ్ర శిక్షలో ఉద్యోగులు పనిచేస్తున్నాము. మరి విద్యాశాఖలో ఎంతో కీలకంగా మా బాధ్యతల్ని నిర్వహించడం జరుగుతుంది. ఇన్ని సంవత్సరాలుగా ప్రభుత్వము మా సమస్యల్ని గుర్తించలేకపోయింది. కానీ గత సంవత్సరము మేము 29 రోజుల పాటు సమ్మె చేసినప్పుడు మరి పిసిసి హోదాలో ప్రస్తుత ముఖ్యమంత్రి revanth reddy గారు మా యొక్క దీక్ష శిబిరాన్ని సందర్శించి మా యొక్క సమస్యలను కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోపే పరిష్కరిస్తామని, మా యొక్క సమస్యలు పెద్ద తీర్చలేని సమస్యలు ఏమీ కావు, మరి మేమందరము ఛాయ్ తాగే లోపల టీ తాగే లోపు మా సమస్యల్ని పరిష్కరిస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మరి వారు మాకు హామీని ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు మేమందరం కూడా వారు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము వారిని కోరుతా ఉన్నాము.
విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి ఎస్ఎస్ఏ ఉద్యోగులము. మేము ఈ రోజుకు మూడవ రోజు సమ్మెలో పాల్గొంటున్నాము. ఇందులో మేమైతే కేజీబీవీ నుంచి వచ్చాము. కేజీబీవీలో పనిచేస్తున్నటువంటి స్పెషల్ ఆఫీసర్స్, సిఆర్టీస్, పీజీసీఆర్టీస్, అకౌంటెంట్స్, మిగతా వాళ్ళు కూడా నాన్ టీచింగ్ స్టాఫ్ మామూలుగా వండి పెట్టడానికి మాత్రమే అక్కడ ఉన్నారు. కేజీబీవీలో మాత్రం బోధన ఆగిపోయింది. అయితే మేమేమి వేరే కోరికలు అడగట్లేదు, న్యాయమైన డిమాండ్లు మాత్రమే మేము అడుగుతున్నాము. మాకు సుప్రీంకోర్టు తీర్పిచ్చిన దాని ప్రకారం సమాన పనికి సమాన వేతనంని అడుగుతున్నాము. అందరికీ కొందరికి చేసినట్టుగానే మాకు కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి మేము అడగడం జరుగుతుంది. ఈ న్యాయమైన డిమాండ్లను ఖచ్చితంగా మాకు తీర్చాలని మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. ఒకవేళ మాకు ఇంకా ఏమీ అట్లాంటి మాకు సానుకూలంగా నిర్ణయాలు రాకపోతే మేము ఇంకా ఈ సమ్మెను ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాము. మేము పిల్లలందరినీ కూడా మేము గత 15-20 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ కేజీబీవీలలో పనిచేస్తున్నాము. పిల్లల బాగోగులు మేము చూసుకుంటూ, వాళ్ళ విద్యాబుద్ధులతో పాటు పిల్లల బాగోగులు చూసుకుంటూ వాళ్ళకి నాణ్యమైన భోజనాన్ని అందించే విధంగా మేము ప్రయత్నం అంటే మేము చూసుకుంటున్నాము.
కేజీబీవీ వింగ్ నుంచి నేను స్పెషల్ ఆఫీసర్. ఇక్కడ మేమందరము KGBV staff, SO, CRT, PGCRT అందరము కూడా మేము సమ్మెలో పాల్గొంటున్నాము. మేము revanth reddy గారికి సార్ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత సార్ టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మీ యొక్క న్యాయబద్ధమైనటువంటి కోరికల్ని మేము మిమ్మల్ని పిలిచి మాట్లాడతామని చెప్పడం జరిగింది. ప్రజాపాలన విజయోత్సవాలు జరుగుతున్నాయి. 1 ఇయర్ అవుతుంది. అందరికీ 50,000 ఉద్యోగాలు ఇచ్చారు. మరి 10 ఏళ్ల తరబడి, 15 ఏళ్ల తరబడి, 20 ఏళ్ల తరబడి సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి మా యొక్క చిరు ఉద్యోగులకు మాకు ఎటువంటి కనీస వేతనాల పెంపు కానీ, సుప్రీంకోర్టు చెప్పినటువంటి సమాన పనికి సమాన వేతనం అనేటువంటి న్యాయమైన హక్కు కూడా మేము పొందలేకపోతున్నాము. దాని గురించి మేము సమ్మెకు రావడం జరిగింది. ఇక్కడ మా యొక్క న్యాయబద్ధమైనటువంటి డిమాండ్ నెరవేరే వరకు కూడా, అలాగే సీఎం గారి నుంచి స్పష్టమైన హామీ వచ్చే వరకు మేము మా యొక్క సమ్మెను.